ఈ పదమూడు పనులు మీరు చెయ్యొద్దు. మీరు కానీ చేశారంటే మీకు కష్టాలు వస్తాయి, పేదరికం కూడా వస్తుంది. ఆ పదమూడు గుణాల్లోని ఫస్ట్ ఏంటంటే అబద్ధాలు. కొంతమంది అబద్ధాలు ఆడడం, ఒట్లు వేసేసుకోవడం, ప్రమాణకాలు వేసేసుకోవడం అవసరమా అంత అబద్ధాలు? అబద్ధాలు ఫస్ట్ నేను లైన్ బై చెప్తున్నాను. ఫస్ట్ అబద్ధాలు ఆడొద్దు. రెండోది ఏంటంటే మీరు పడుకున్నప్పుడు అనమాట బోర్లు గించి పడుకోవద్దు, ఒత్తికెళ్ళే పడుకోండి. మూడోది చాలామందికి అవసరం ఏంటంటే టాయిలెట్ లోపలికి వెళ్ళేసి మాట్లాడతారు, అలాగ మాట్లాడొద్దు. నాలుగోది, సూర్యుడు లెగిసిన తర్వాత మీరు లెగడం, సూర్యుడు ఉదయించక ముందే మీరు లెగిసిపోండి కదా. కొంతమంది ఏడు గంటల వరకు ఎనిమిది గంటల వరకు అయినా పడుకుంటారు. పోనీ ఎనిమిది ఏడైనా పర్వాలేదు, కానీ బొత్తిగా ఎనిమిది తొమ్మిది వరకు పడుకోకూడదు కదా. ఏడంటారు, తెల్లారిసరి లెగిసిపోయి శుభ్రంగా సూర్యుడికి ముందే ఆరోగ్యంకి చాలా మంచిది అది. ఐదోది ఏంటంటే తల్లిదండ్రికి మనసు కష్టపెట్టొద్దు, అది చాలా ముఖ్యమైన మాట ఇది. ఆరోది అయితే అంటే ఎప్పుడైనా సరే జోళ్ళు తిరగేసి మరిగేసి ఇక్కడ పడి ఉండి అక్కడ పడి ఉండి అలా ఉంచకూడదు. రెండు జోళ్ళు సెట్వి ఒక దగ్గర ఉంచాలన్నమాట, శుభ్రంగా ఉంచండి. ఇంటి ఎదురు కూడాను మన తలుపు దగ్గర పెట్టకూడదు, దానికి పక్కకు తీసుకెళ్లి పెట్టాలి. సాయంత్రం వెళ్ళినప్పుడు అనమాట లక్ష్మీదేవి తల్లి వస్తారు, తెల్లారుజామున వస్తారు బ్రహ్మముహూర్తంలోని. అలాంటప్పుడు అనమాట జోళ్ళు గట్రా చూసేసి వెనక్కి తిరిగి వెళ్ళిపోతారు. ఇది నిజం, ఎవరు నమ్మండి నమ్మకపోండి. అందుకోసం అనమాట జోళ్ళకి ఎప్పుడైనా తిరగేసి మరిగేసి పెట్టేయడం, ఇటు ఒక జోడు అక్కడ ఒక జోడు పారేసి పెట్టడం అలా చెయ్యొద్దు. రెండు జోళ్ళు వారం ఒకసారి ఆ జోళ్ళు కూడా శుభ్రం కడుక్కొని మళ్ళీ పెట్టండి అనమాట. మీకు మంచిది, ఆరోగ్యంకి మంచిదే, అవునా కాదా? ఏడవది ఏంటంటే ఎవరైనా పేదోళ్ళు ఉంటారు, వాళ్ళకి హేళన చెయ్యొద్దు, వీళ్ళు పేదోళ్ళు అనేసి. లేకపోతే ఇంకేదైనా సరే మీకు తోచినంత సహాయం చేస్తే చెయ్యండి, లేకపోతే లేదు. కానీ వాళ్ళు పేదోళ్ళు కదా అనేసి వాళ్ళు కాసి మూతిడి పెట్టుకోవడం, నవ్వడం, వాళ్ళకి మన మధ్యలోని వస్తే వాళ్ళకి తిరస్కారం చేయడం, అలాంటి పనులు అస్సలు చెయ్యొద్దు. ఇది ఎక్దమ్ మంచిది కాదు. ఏంటంటారనమాట, మనకే మంచిది కాదు. ఎనిమిదోది ఏంటంటే ఎప్పుడైనా సరే నేను చెప్తున్నాను, ప్యాంట్ గ్యాస్ మగపిల్లలకి ఖాస్కర్కి ప్యాంట్ వేసుకుంటారు కదా, ఎడం కాలు వేసుకొని వేసుకోవద్దు. ఫస్ట్ కుడి కాలు వేసుకోండి, దాని తర్వాత ఎడం కాలు వేసుకోండి. దాంతో కూడాను మంచిది రాదు. తొమ్మిదోది ఏంటంటే కొవ్వొత్తు లేకపోతే దేవుని దీపాలు ఉంటాయి. కొంతమంది అనమాట దేవుని దీపాలు వెలిగిస్తారు, మళ్ళీ సాయంత్రం వెలిగించుకోలే అని మధ్యలోనే ఆర్పిస్తారు. చాలా మందికి అలవాటు అనమాట ఇది. ఇది చాలా తప్పు. అసలు నోరుతో అస్సలు వదకూడదు. కొవ్వొత్తుకైనా సరే ఇంకే ఒత్తుకైనా సరే దీపాలు వెలుగుతున్నాయంటే అవి ఎప్పుడు ఘనం అవ్వు అంతవరకు వెలగనియండి. కొవ్వొత్తు లైట్లు వచ్చాయి అనేసి మనం ఫట్టమని నోరుతో నూదిస్తాం. అలా కాకుండా చేత్తో నిలగన్నామంటే అది ఆరిపోతుంది, లేకపోతే ఒక అట్ట తీసుకున్నారంటే అది ఆరిపోతుంది. అవునా కదా? పదకొండోది ఏంటంటే ఆడోళ్ళు ఎక్కడ ద్వారమందం దగ్గర నిలబడిపోయి ఇంట్లోపల లేకపోతే ఇంట్లోపల అనమాట నిలబడి నిలబడి అనమాట దుబ్బిసుకుంటారనమాట. ఆ ఇంటికలు ఇటు అటు అటు ఇటు వెళ్తుంటాయి. రెండోది ఆడోళ్ళు నిలబడి అస్సలు జటేసుకోకూడదు. ఎక్కడో కుర్చీ వేసుకోనో లేకపోతే బయట ఎక్కడో దిమ్మ మీద కూర్చొని మనం అనమాట శుభ్రంగాను నీట్గాను జటేసుకోవాలి. నిలబడి నిలబడి ఎప్పుడు జటేసుకోకూడదు. పన్నెండోది ఏంటంటే చాలామందికి ఇది ముఖ్యమైన అలవాటు ఏంటంటే స్నానం చేస్తుండగా టాయిలెట్ చేస్తారు. అలా చేయొద్దు. మీరు టాయిలెట్ చేసేయండి, దాని తర్వాత స్నానం చెయ్యండి, కానీ అలా చేయరు అనమాట. టాయిలెట్ నిలబడి నిలబడి అస్సలు చేయకూడదు. ఎవరట అవని, మగోళ్ళంటే వాళ్ళ వృత్తి వేరే, కానీ ఆడవాళ్ళు మాత్రం అలాగే శుభ్రంగా ఉండాలి. పదకొండు పదమూడోది ఏంటంటే బిస్తర్ మీద భోజనం చేయకూడదు. బిస్తర్ల మీద భోజనం చాలా మందికి అలవాటు ఉంటుంది అనమాట. బిస్తర్ల మీద భోజనం చేస్తారు, లక్ష్మీదేవి కోపం అవుతుంది. రెండోది బిసాన మీద మనం పడుకొని ఉంటాం కదా, అనారోగ్యం అది. అది రోజు మనం దుప్పటి అనమాట ఉతకం కదా, అందులోని క్రిమినల్ ఉంటాయో ఆ అన్నంలోని వస్తాయి. ఆ అన్నం మనం తిన్నామంటే మనకు ఆరోగ్యం పాడవుతుంది. అందుకోసం ఇవన్నీ మీరు గమనించండి. నేను చెప్తున్నాను అనేసి కాదు, మీరు ఖుద్ ఆలోచించండి. మీరు ఇప్పుడు చిన్నోళ్ళు, మీకు తెలియకుంటుంది. రేపు పొద్దున్న ఇవే మాటలు మీరు మీ పిల్లలకి చెప్పుకోవాలి. ఇవన్నీ మనం చెప్పుకున్నామంటే కదా రేపు పొద్దున్న పిల్లలు కూడాను అదే ఫాలో అవుతారు. మనం ఏంటి చెప్పకపోయామనుకో, మనకు మన తల్లి తండ్రి సంస్కారం ఇచ్చారు, మన గురువు గారు మనం చదువుకున్నాం, వాళ్ళు సంస్కారం ఇచ్చారు కాబట్టి మనకి ఇంత జ్ఞానం వచ్చేసి ఉన్నది. మనం కూడాను ఇంకొకరికి మంచి మాటలు చెప్తే తప్పేంటున్నది? ఇది నేను ఆశిస్తున్నాను అనమాట. మీకు ఈ నా ఈ మాటలు నచ్చ నచ్చాయి అంటే నాకు కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.